మాట్లాడని మాట్లాడని
మాట్లాడవా?
బయటికి రా, లేకుంటే బయటికి రా.
కవ్వంపల్లి గారు, మీకు చేసిన విజ్ఞప్తికి ఇంతవరకు మీరు రిప్లై చేయలేదు. నిన్న నిన్న నైట్ రిప్లై ఇచ్చి దొంగలు పడ్డ ఆరు నెలల కుక్కలు మురినట్టు చేసారు మీరు. మీరు రోడ్ వేసే ఉద్దేశం ఉందా మీకు? అసలు రోడ్ వేసే ఉద్దేశం ఉంటే నిన్న గన్నేరువరం దగ్గర వేస్తాను ఎట్లా మాట్లాడతావు? కలవట్లకు ఇంతవరకు ఒక్కసారి నువ్వు అవి టెండర్లు పిలిచినావా? టెండర్లు పిలిచింది నువ్వు రోడ్డు పూర్తి చేస్తా అంటే ఎవరు నమ్ముతారు అనుకున్నావు? ఎన్ని రోజులు ఇట్లా మసూసి మాడిగా చేద్దాం అనుకున్నావు? ప్రజల ఆగ్రహాన్ని నువ్వు ఎంత వేచి చూస్తున్నావు అంటే దారుణంగా ఉంటుందని చెప్పినా కూడా మీరు అసలు పట్టించుకోలేదు. ఆరు నెలల లోపల రోడ్డు పూర్తి చేసి చూపించకపోతే నువ్వు రాజీనామా చేయాలని మేము అందరం డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే పది రోజుల లోపల నువ్వు పనులు మొదలుపెట్టి ఆరు నెలల ఆరు నెలల లోపల రోడ్డు పూర్తి చేయాలి. పుత్తూరు వరకు, గన్నేరువరంకి, జంగపల్లి వరకు ఇవి సగం సగం పనులు మాకు వద్దు. అట్లా సగం సగం చేస్తుంటే రేపే నువ్వు రాజీనామా అయ్యాయి, మా మా మండల అభివృద్ధి జరుగుతుంది. అసలు మీ ఎమ్మెల్యేల వల్లనే మా మండలం అభివృద్ధి జరుగుతుంది. అప్పుడు రసమై చేయలేదు, ఇప్పుడు నువ్వు చేస్తావు. ఇవన్నీ కోసం మీరు గెలిచింది, మీ ఓట్లు మీరు గెలిచింది. ఎలక్షన్లో నువ్వు ఏం మాట్లాడినావు? ఆరు నెలల నేను వస్తా బయటికి అని చెప్పినావు, రోడ్డు పట్టుకుని వస్తా అని చెప్పినావు. ఆరు నెలలు కాలేదు నీకు, ఇంకా రెండు సంవత్సరాలు పూర్తయింది. ఇప్పటికి నీ రోడ్డు అయినా సాధన అవుతలేదా? ఎందుకోసం నువ్వు చేసే రాజకీయం? ఎవరంటే పైసలు అంటావు, పైసలు ఎంత ఎమ్మెల్యే తన మీదకి ఎత్తున్నారు నాకు అర్థం కాదు. వేరే హామీలు ఇస్తావు, అన్ని ఇస్తావు, నువ్వే ఆరు నెలలు తీసుకుని ఎత్తాను. రసం రసం రసం
గెలిచి పక్క మండలం తీసుకుపోయి పైసలు పెడితే ఇక్కడ వాళ్ళు ఓట్లు వేయలేదా?
మా పైసలు తీసుకుపోయి శంకరపట్నం రోడ్లు ఎత్తావు. ఏందా నువ్వు చేసేది? మేమా గెలిపించింది నేను ఎవడు? మేము గెలిపించలేదా? మేము గెలిపించలేదా నేను?
మనిషి ప్రాణాలు వద్దు వాళ్ళకు,
ఇప్పుడు
మా మండలం మా మండలం వల్ల నీకు పైసలు
మనుషులు వద్దు వాళ్ళకు, ప్రాణాలు వద్దు వాళ్ళకి, పదవులు కావాలి, వాళ్ళకి పైసలు కావాలి, వాళ్ళకి పదవులు కావాలి. కానీ మనిషి ప్రాణాలు వద్దు. వీళ్ళు వచ్చి చూడు ఒకసారి, వాళ్ళ ప్రాణాలు ఎట్లా పోతున్నాయి, వాళ్ళు ఎట్లా యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎట్లా కలవట్లు లేవు, ఏం లేవు, ఏది లేదని ఒకసారి గుండె కూడా తెలుస్తుంది వాళ్ళకు.
కొండాపూర్లో మన మనిషి చచ్చిపోయిండు.
వానాకాలం వస్తే మాకు వస్తలేదు.
వానాకాలం వస్తే రోడ్డు
కరీంనగర్ నుంచి రవాణా మంత్రి ఉన్నాడు. ఎందుకే ఉండే ఆయన? కరీంనగర్ నుంచి ఉన్నాడు రవాణా మంత్రి. ఆయన నుండి కూడా మనం రోడ్డు వేయలేకపోయినాక ఎందుకు ఈ సాతగాని ప్రభుత్వం మాకుండి? ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఏం చేద్దాం అనుకుంటున్నాం?
దేశంలో దేశంలో రెండవ పుణ్యక్షేత్రం మానసాదేవి. మానసాదేవి రోడ్డు పరిస్థితి ఇంత అధ్వానంగా ఉన్నది.
మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ హామీలు హామీల అమలులో అసత్యనారాయణ గెలిచేదాకా రోడ్డు వేస్తున్నాడు, గెలిచేదాకా టెంట్ చూపిస్తుండు.
ఎందుకంటే ప్రమాదకరంగా బావులు ఉన్నవి, ప్రజల ప్రాణాలు పోతాయి. ప్రజల ప్రాణాలు పోయినాక వస్తారా ఎమ్మెల్యే గారు?
ఇవాళ గన్నేరువరం మొత్తం మానకొండూరు తన.
రెండు సంవత్సరాల నుంచి రోడ్డు వేయలే.